S C బాలుర హాస్టల్ను సందర్శించిన బీజేపీ ఎస్సీ మోర్చా రాష్ట్ర అధికార ప్రతినిధి బత్తుల శంకర్ బాబు. అద్దె భవనాల్లో ఎస్సీ, బీసీ విద్యార్థుల చదువులు, సరైన సౌకర్యాలు లేక విద్యార్థుల ఇక్కట్లు, నాసిరకం భోజనంతో విద్యార్థులకు అనారోగ్య సమస్యలు, విద్యార్థుల సమస్యలు పరిష్కరించాలని డిమాండ్. ఎస్సీ, బీసీ హాస్టల్కు స్వంత భవనం మంజూరు చేయాలని డిమాండ్. ఈ రోజు హుస్నాబాద్ పట్టణంలోని ఎస్సీ, బీసీ బాలుర హాస్టల్ను బీజేపీ ఎస్సీ మోర్చా రాష్ట్ర అధికార ప్రతినిధి బత్తుల శంకర్ బాబు హాస్టల్ను సందర్శించి విద్యార్థుల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. విద్యార్థులతో కలిసి భోజనం చేయగా నాణ్యతలేని కూరలు, పెరుగు, అన్నం పెడుతున్నారని విద్యార్థులు ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా బత్తుల శంకర్ బాబు మాట్లాడుతూ గత ప్రభుత్వం ఎస్సీ విద్యార్థుల సమస్యల పట్ల నిర్లక్ష్యంగా వహించగా ప్రస్తుత ప్రభుత్వం కూడా అదే పంథాలో వ్యవహరిస్తూ ఎస్సీ విద్యార్థుల పట్ల అలసత్వం వహిస్తుంది. హుస్నాబాద్ పట్టణం చుట్టూ వంద గ్రామాలకు చదువు కోసం కానీ ఇతరత్రా అవసరాలకు అనువైన స్థలం. గతంలో ఎస్సీ, బీసీ హాస్టల్లో వంద శాతం విద్యార్థుల సంఖ్య ఉండేది. కానీ టీఆర్ఎస్, కాంగ్రెస్ ప్రభుత్వాలు ఎస్సీ విద్యార్థుల పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరించడంతో హాస్టల్ విద్య గ్రామీణ నిరుపేద విద్యార్థులకు అందని ద్రాక్షగా మిగిలిపోయింది. ఆరు గ్యారంటీలో ఇచ్చిన ప్రతి మండలంలో ఎస్సీ గురుకుల రెసిడెన్షియల్ స్కూల్ ఏర్పాటు చేస్తామని హామీ ఏమైందని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. అద్దె భవనాల్లో ఎస్సీ హాస్టల్ నిర్వహించడం చూస్తే ఎస్సీ విద్యార్థుల పట్ల ప్రభుత్వ నిర్లక్ష్యం స్పష్టంగా కనిపిస్తోంది. వెంటనే ఎస్సీ హాస్టల్కు స్వంత భవనం మంజూరు చేయాలని, ఎస్సీ హాస్టల్ స్థితిగతుల పట్ల చర్యలు తీసుకోవాలని స్థానిక మంత్రి పొన్నం ప్రభాకర్ గారిని డిమాండ్ చేస్తున్నాం. ఈ కార్యక్రమంలో బీజేపీ హుస్నాబాద్ పట్టణ అధ్యక్షుడు దొడ్డి శ్రీనివాస్, ఉపాధ్యక్షులు గాదాసు రాంప్రసాద్, కోశాధికారి అకోజు అరుణ్ కుమార్, ఎస్సీ మోర్చా పట్టణ అధ్యక్షుడు కొంకటి కిషోర్, బీజేవైఎం పట్టణ అధ్యక్షుడు పోలోజు రాజేందర్, బీజేపీ సీనియర్ నాయకులు బొల్లి శ్రీనివాస్, వరియోగుల అనంతస్వామి, అసాడపు శ్రీనివాస్, బూత్ అధ్యక్షులు బొల్లి సుధాకర్, మొలుగూరి గణేష్, నాయకులు అంతర్పుల వెంకటేష్, మాచర్ల శ్రీనివాస్, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
బొబ్బర్లు ఉండాలి, బొబ్బర్లు పెట్టాలి, బొబ్బర్లు పెట్టాలి. ఇప్పుడు ఈ టైంలో బొబ్బర్లు పెట్టాలి. సిక్స్ థర్టీ పిఎంలో అయిపోవాలి.
వెజ్ కర్రీ ప్రతిరోజు ఒక వెజ్ కర్రీ, సాంబారు, బటర్ మిల్క్, ఒకటి ఎగ్.
ఇవాళ
ఇరవై ఐదు మందికి కూడా సరిగ్గా పెట్టకపోతే ఎట్లమ్మా? అందరికీ ఇరవై ఐదు.
గివే గివే ఎక్స్ గివే గివే ఎక్స్ ఇస్తారు.
ఇప్పుడు వాస్తవంగా చెప్పాలంటే సార్ సార్ నేను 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 చల్లగా చల్లగా పరిశీలిస్తాను.
తినాలి, తినలే, ఇంకా సాంబార్ లేదు.
మీరు మీడియా మీడియా ముఖంగానే మేము
అంటే కామన్గా
కూర్చోనా?
అన్న అసలు ఘోరం ఉన్నది తెలుసా మామ, ఘోరం అంటే ఘోరం తెలుసా, అసలు ఇంత ఘోరంగా ఉన్నాయని కూడా ఊహించలేదు.
అంతే అంతే అంతే.
అబ్బాయి దగ్గర పంపుతారు అంతే.
నెల నెల సబ్బుల బిల్లు వస్తుందా? సబ్బుల బిల్లు వస్తుందా?
నువ్వు గడువు ఎంత భయం కూడా.
అడిగేటోళ్ళు కూడా లేరా?
అరే మీ ప్రాబ్లం చెప్పులు, మీ ప్రాబ్లం చెప్పులు.
లేరా? ఎవరు లేరా?
ఉన్నారు.
ఎవరు
మీరే చేస్తారా? మీరు చేస్తారు కదా.
క్లీన్గా ఉంటానే మరి అన్ని
ఇక్కడ వాసన రావటం డోర్ పెట్టి
స్మెల్ వస్తుంది. మీకు బెడ్లు ఇయ్యలే ఎందుకు? ఇవన్నీ కాదా?
ఇవన్నీ ఏంటి?
పరుపులు ఉన్నాయి కదా కింద, అయితే ఎప్పుడైతే
ఇవన్నీ ఏంటి?
సబ్బుల బిల్లు వస్తుందా మంచిగా? నెల నెలకు వస్తుందా సబ్బుల బిల్లు? వాళ్ళు అంటలేరా? నేను చెప్పుడు కాదు, వాళ్ళు అంటారు కదా.
వాసన మేము నిలవ
తమ్ముడు
వాస్తవం చెప్పాలంటే టాయిలెట్ పొద్దు నుంచి పోస్తారు.
తమ్ముడు ఒక్కడే
పోయినప్పుడు చేయాలి కదా. వాళ్ళు ఏముంటుంది, పొద్దుగాల వాయే సాయంత్రం వచ్చే
ఏ తమ్ముడు, ఇది ఇక్కడ వార్డెన్.
ఈరోజు భారతీయ జనతా పార్టీ హుస్నాబాద్ పట్టణ శాఖ ఎస్సీ మోర్చా ఆధ్వర్యంలో హుస్నాబాద్లోని బీసీ హాస్టల్ అలాగే ఎస్సీ హాస్టల్ను సందర్శించడం జరిగింది. రాష్ట్ర శాఖ ఏదైతే పిలుపునిచ్చిందో విద్యార్థుల స్థితిగతులను చూడాలని మాకు ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఈ రకంగా ఈరోజు ఎస్సీ హాస్టల్, బీసీ హాస్టల్ కనుక సందర్శించినట్టయితే విద్యార్థుల పరిస్థితి అగమ్య గోచరంగా ఉన్నది. వాళ్ళు తినే తిండి కూడా సరిగ్గా పెట్టకుండా ఇక్కడున్న అవుట్సోర్సింగ్ వాళ్ళు చాలా ఇబ్బందులు పెడతా ఉన్నారు. వార్డెన్ సరిగ్గా లేక, ఇక్కడ సరైన సౌకర్యాలు లేక వాళ్ళు అనేక ఇబ్బందులు పడతా ఉన్నారు. మరి ఎన్నికల హామీలో భాగంగా రాష్ట్ర ముఖ్యమంత్రి గత ప్రభుత్వం చేసినట్టు కాదు, నేను సన్నబియ్యంతోనే పెడతా, విద్యార్థులకు అన్నం పెడతా, సకల సౌకర్యాలు విద్యార్థులకు ఎస్సీ ఎస్టీ బీసీలకు కల్పిస్తా అని చెప్పేసి ఎన్నికల హామీలో భాగంగా మరి వారు చెప్పడం జరిగింది. వాళ్ళు పత్రికా ప్రకటన ద్వారా మాత్రమే చెప్పడం తప్ప ఇక్కడ నిజమైన స్థితిలో కనుక మరి విద్యార్థుల పరిస్థితి కనుక చూసినట్టు అయితే దయనీయ స్థితిలో వీళ్ళ విద్యార్థుల పరిస్థితి ఉన్నది. మరి మేము రాష్ట్ర ప్రభుత్వానికి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం, ఏదైతే ఎస్సీ ఎస్టీ బీసీ హాస్టళ్లలో వీళ్లకు కనీసం పక్కా భవనాలు కూడా లేవు. ఇప్పటికీ పది ఇరవై సంవత్సరాలైనా కూడా ఇక్కడ గత ప్రభుత్వం విద్యార్థుల పట్ల నిర్లక్ష్య వైఖ వైఖరి. ఈరోజు ఈ ఈ ప్రభుత్వం చూస్తే కనుక ఏడు నెలలు గడుస్తా ఉన్నా కూడా విద్యార్థుల పట్ల మరి చిత్తశుద్ధి లేనటువంటి ప్రభుత్వం ఈ కాంగ్రెస్ ప్రభుత్వం. మరి ఎన్నికల హామీలో భాగంగా ఖచ్చితంగా ఎస్సీ గురుకులాలు విద్యార్థులకు ఎస్సీ భవనాలు కేటాయిస్తామని చెప్పేసి ప్రగల్భాలు పలికిర్రు. మేము డిమా- డిమాండ్ చేస్తా ఉన్నాం. వీళ్ళందరూ విద్యార్థులందరూ అద్దె భవనాలలో ఉన్నారు. దయచేసి ఇక్కడ ఉన్న స్థానిక మంత్రిని మేము విన్నవిస్తా ఉన్నాం. మీ హుస్నాబాద్ నియోజకవర్గ గడ్డ మీద మేము ఉండి మాట్లాడుతూ ఉన్నాం. ఇక్కడ పక్కా భవనాలు లేవు. ఎస్సీ ఎస్టీ బీసీలకు పక్కా భవనాలు లేకపోతే మీరు మంత్రి ఎందుకని చెప్పి ఈ సందర్భంగా మేము ప్రశ్నిస్తా ఉన్నాం. వెంటనే త్వరితగతిన వీళ్ళకు పక్కా భవనాలు కేటాయించాలి. కేటాయించి వాటిని నిర్మ నిర్మించి వచ్చే సంవత్సరంలోగా మరి కొత్త భవనాలలో ఈ విద్యార్థుల శాతం కూడా పెంచాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. గత ప్రభుత్వం చేసిన తప్పులే మీరు చేయకుండా విద్యార్థుల యొక్క సంఖ్యను కూడా మీరు పెంచి వాళ్లకు సకల సౌకర్యాలు కల్పించాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము విద్యార్థుల విద్యార్థుల పక్షాన ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఆధ్వర్యంలో హాస్టళ్ల సందర్శనకు సందర్శించడం జరిగింది. పిల్లల పిల్లలకు సంబంధించి వాళ్ళ ఇబ్బందులు ఏమన్నా ఉన్నాయని అడిగి తెలుసుకోవడం జరిగింది. ఫుడ్కు సంబంధించి బాగా ఇబ్బందులు ఉన్నాయని తెలియ తెలిసింది. కర్రీస్ బాగాలేవు అన్నారు. మళ్ళీ పోతే బాత్రూమ్లలో మంచిగా బాగా స్మెల్ వస్తుందట, అది గలీజ్గా ఉన్నది, పో పోవడానికి కూడా బాగాలేవు,
బుగ్గలు లేవు,
సరైన సదుపాయాలు లేవు అని తెలుసుకోవడం జరిగింది. కా వీటిని వీళ్ళను
మంచాలు లేవు, పరుపులు లేవు.
ప్రభుత్వం పట్టించుకోవాలి. ఏంటంటే
పట్టణంలోని వెనుకబడిన తరగతులు అలాగే ఎస్సీ హాస్టళ్లను ఎస్సీ మోర్చా రాష్ట్ర శాఖ పిలుపు మేరకు విద్యార్థుల యొక్క స్థితిగతులు తెలుసుకోవడం కోసం హుస్నాబాద్ పట్టణ పార్టీ ఆధ్వర్యంలో సందర్శనకు రాగా, సందర్శనలో విద్యార్థుల యొక్క పరిస్థితి దయనీయంగా ఉంది.
అనేక ఇబ్బందులు.
భోజనం తినలేని పరిస్థితిలో, అలాగే వాళ్ళకి ఇచ్చినటువంటి ఏదైతే సాంబార్ కానీ కర్రీ కానీ అది కూడా తినలేనటువంటి పరిస్థితిలో ఉండడం విచారం, బాగా చాలా విచారం. ఎందుకంటే ప్రభుత్వం రోజువారీ ప్రకటనలు ఇస్తూ ఏదైతే విద్యార్థులకు, హాస్టల్ విద్యార్థులకు మంచి వసతులు కల్పిస్తూ ఉన్నాం, సన్న బియ్యం భోజనం పెడతా ఉన్నాం అని చెప్తా ఉన్నారు. అది పత్రికా ప్రకటనలకే పరిమితం కావడం తీవ్ర విచారకరం. ఇవాళ ఇవ్వాల్సిన గుడ్డును ఇవ్వని పరిస్థితి నెలకొంది. అలాగే పోసినటువంటి సాంబార్లో పప్పు లేదు, ఇచ్చినటువంటి కూరలో సరైనటువంటి పోషకాలు లేకపోవడం, పిల్లలు ఏ విధంగా భోజనం చేస్తూ ఉన్నారో ఒకరోజు చూస్తేనే చాలా దయనీయంగా కనబడుతూ ఉంది. వెంటనే స్థానిక మంత్రివర్యులు ఈ విషయమై రాష్ట్ర ప్రభుత్వానికి ప్రతినిధి స్థానిక మంత్రి వెంటనే సందర్శన చేసి దీని మీద సమీక్ష చేసి విద్యార్థులకు వాళ్ళ కుటుంబాలను వదిలేసి విద్య కోసం హాస్టల్లో ఉంటా ఉన్నారు, వాళ్ళకు సరైన వసతులు కల్పించే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి కోరుతా ఉన్నాం. స్థానికంగా చూసిన పరిస్థితులను బాధాకరం కలిగించింది. వీటిని మరోసారి కూడా సందర్శనకు వచ్చినప్పుడు రిపీట్ అయితే తప్పకుండా మంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళడం లేకుంటే పట్టణంలో ఆందోళన చేయడం జరుగుతుంది. దీనికంటే ముందు సౌకర్యాలు కల్పించాలని చెప్పి భారతీయ జనతా పార్టీ పక్షాన కోరుతా ఉన్నాం.